VISHNU'S FINANCIAL WORLD స్వాగతం. మన సేవింగ్స్ పెరగాలి అని అంటే మనం అందరం ఏం ఆలోచిస్తామంటే ఇన్కమ్ పెరిగితే ఆటోమేటిక్గా మన సేవింగ్స్ అనేది పెంచుకోవచ్చు. ఎందుకంటే ఎక్స్పెన్సెస్ కొంచెం అంటే అటు ఇటుగా ఉన్నా కానీ ఇన్కమ్ పెరగగానే income minus expenses equal to savings అని మనం అనుకుంటాం. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే ఇన్కమ్ పెరగడం అంత ఈజీ కాదు. ఎస్పెషల్లీ సాలరీడ్ పర్సన్స్కి శాలరీ పెరగాలి అంటే wage revision three years four years అట్లా జరుగుతూ ఉంటుంది. అది స్టాచ్యూట్ అంటే గవర్నమెంట్ మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. మనలో చాలామంది ఏం చే ఆలోచిస్తారంటే వేజ్ రివిజన్ నాకు జీతం పెరిగితే మంచిగా ఉండు మంచిగా ఉండు మంచిగా ఉండు అని ఆలోచిస్తాం. కానీ ఒక చిన్న సజెషన్ మాత్రం నేను ఇచ్చేది అంటే నేను పాటించేది ఏంది అని అంటే మీకున్న లోన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒకసారి రాసుకొని ఏ లోన్స్ అయినా సరే పర్సనల్ లోన్ కానీ హౌసింగ్ లోన్ కానీ మార్ట్గేజ్ లోన్స్ కానీ ఏ లోన్స్ గోల్డ్ లోన్స్ కానీ ఏ లోన్స్ ఉన్నా కానీ ఈ లోన్స్ మీద మీకు ఎంత ఇంట్రెస్ట్ పడుతుందో మీరు ఒకసారి చూసుకోండి. ఫర్ సపోజ్ నేను పర్సనల్ లోనే అనుకుంటా, పర్సనల్ లోన్ లెవెన్ పర్సెంటేజ్ ఉంది అనుకుందాం, minimum eleven ten point five ఇట్లా పర్సనల్ లోన్స్ ఉంటాయి అని అనుకుంటే మీ దగ్గర ఒకవేళ గోల్డ్ ఉంటే మాత్రం గోల్డ్ లోన్ తీసుకొని పర్సనల్ లోన్ కట్టేయండి. గోల్డ్ లోను ఇప్పుడు మీకు eight point five eight point two percentage ఉంది అంటే ఆటోమేటిక్గా మీరు టూ పర్సెంటేజ్ ఇంట్రెస్ట్ అనేది తగ్గించుకుంటుండ్రు. అంటే ఒక లక్ష మీద మీరు టూ పర్సెంటేజ్ తగ్గించుకుంటున్నారు అంటే every year two thousand rupees అట్లా ఒక రెండు మూడు లక్షలైనా కానీ ఆటోమేటిక్గా మీకు ఆ అమౌంట్ అనేది మిగులుతుంది. ఆ అమౌంట్ను మీరు ఏదైనా మ్యూచువల్ ఫండ్లో సేవింగ్స్ చేస్తే మాత్రం ఆటోమేటిక్గా మీ ఇన్కమ్ అంటే మీ సేవింగ్స్ అనేవి పెరుగుతాయి. కాబట్టి కంపేర్ చేయండి, లోన్స్ హై ఇంట్రెస్ట్ రేట్ ఎక్కడుంది, లో ఇంట్రెస్ట్ రేట్ ఎట్లా తెచ్చుకోవాలి. ఒకవేళ మీకు ల్యాండే ఉంటే అంటే కొంచెం ల్యాండ్ వన్ ఎకర్ ల్యాండ్ ఉన్నా కానీ క్రాప్ లోన్ అనేది తీసుకోండి. క్రాప్ లోన్ సెవెన్ పర్సెంటేజ్ ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ను ఈవెన్ మీ గోల్డ్ లోన్ ఉన్నా కానీ అది పే చేసేయండి. Crop loan percentage seven, gold loan percentage eight point five అంటే మీకు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అనే విధంగా ఇంట్రెస్ట్ అనేది సేవింగ్ చేయండి. ఇంట్రెస్ట్ సేవింగ్ చేస్తే ఆటోమేటిక్గా సేవింగ్స్ అనేటివి పెరుగుతాయి. ఓన్లీ ఇన్కమే పెరగాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్రెస్ట్లు తగ్గించుకున్నా కానీ మీ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. And thanks for watching my video. This is Vishnu, sign off, bye.